Andhra Pradesh రాష్ట్రంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా వాళ్ళు కోరుకునేది అమరావతి రాజధాని. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తానని చెప్పి ఆయన ఆయన తరపున వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా ప్రజలను మోసం చేసి అమరావతి రాజధాని అని చెప్పి గెలిచిన తరువాత రాజధాని లేని రాష్ట్రం చేసి మూడు ముక్కలాట ఆడుతూ అమరావతి రాజధానిని ఈ రోజున అధోగతి పాలు చేశారు. కనుక ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉండే పదహారు నియోజకవర్గాలలో రెండు లోక్సభ సీట్లలో ఒక్క దాంట్లో కూడా వైఎస్ఆర్సిపి పార్టీ గెలిచే అవకాశమే లేదు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మాకు అమరావతి రాజధాని కావాలి. అమరావతి రాజధానిని నిర్మించగలిగే పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ. కనుక ఆ కూటమికి పట్టం కట్టాలని పట్టణవాసులు, పల్లెవాసులు, రైతులు, మహిళలు, యువత, నిరుద్యోగ యువత, కులాలకు అతీతంగా అందరూ కూడా సంఘటితంగా ఒకే ఆలోచన విధానంతో ఉన్న పరిస్థితిని గమనించి Machilipatnam Y S R C P sitting M P Vallabhaneni Balashowry, Kapu సామాజిక వర్గానికి చెందిన ఎంపీ, ఆయన పార్టీ మారి జనసేనలో చేరి జనసేన తరపున మచిలీపట్నం లోక్సభలో పోటీ చేసి తిరిగి లోక్సభలో ప్రవేశించాలని ఆయన ఆశిస్తున్నాడు. అదేవిధంగా అవమానాలు గురై సీనియర్గా ఉన్న కనీసం మొదటిసారి కాకపోతే రెండవసారైనా మంత్రివర్గంలో స్థానం దొరుకుతుందని యాదవ సామాజిక వర్గానికి చెందిన కొలుసు పార్థసారథి, ఆయన కూడా పెనమలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీ తరపున గెలిచి నేడు ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతా ఉన్నాడు. ఇంకొక ఆసక్తికర పరిణామం, మైలవరం నియోజకవర్గంలో, ఇది విజయవాడ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది, అక్కడ వసంత కృష్ణప్రసాద్ కమ్మ సామాజిక వర్గం, ఆయన ఖరాఖండిగా పత్రికా సమావేశంలో స్పష్టంగా చెప్పాడు, జగను కేవలం సంక్షేమమే చేశాడు, ప్రభుత్వం అప్పులు చేసి వచ్చిన డబ్బుల్ని బటన్ నొక్కుతూ సంక్షేమం ఏదో పర్వాలేదు, అభివృద్ధి శూన్యం. ప్రభుత్వము పరిపాలన అంటే రెండు కళ్ళల ఒక కన్ను సంక్షేమం, ఒక కన్ను అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి అనేది సున్నా పెట్టేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటేనే ట్రేడ్ మార్క్ ఏంటంటే గుంతల రోడ్లు. గ్రామీణ పట్టణం ఎక్కడికి పోయినా కూడా గుంతల రోడ్లు. ఆ విధంగా అభివృద్ధి శూన్యమని చెప్పి ఆయన ప్రకటించాడు. వసంత కృష్ణప్రసాద్కి పరిస్థితి అర్థమైంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాదని, అలాగే గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో ఉండే అరవై ఏడు నియోజకవర్గాల్లో రెండిట్లోనో మూడిట్లోనో అది ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్గా రెండో మూడో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. సింహభాగం కృష్ణా గుంటూరులో ఉండే ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా వైఎస్ఆర్సీపీ విజయం సాధించదని అర్థమై వసంత కృష్ణప్రసాద్ కూడా తెలుగుదేశం పార్టీ గూటికి చేరాడు. ఇప్పుడు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ఉన్న పెనమలూరు, అక్కడ కొలుసు పార్థసారథి, విజయవాడ పార్లమెంట్లో ఉండే వసంత కృష్ణప్రసాద్, వీళ్ళు ఎక్కడ పోటీ చేయబోతున్నారు? అక్కడ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మైలవరంలో మాజీ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన దేవినేని ఉమామహేశ్వరరావు ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఎలా ఉన్నది ఇంకా తుది నిర్ణయానికి రాలేదు. కానీ పార్టీలో చంద్రబాబు నాయుడు ఆయన సీనియర్లతో చర్చించే విధానం ఏంటంటే, వసంత కృష్ణప్రసాద్కి మైలవరం సీటు మరి కేటాయించటం, కేటాయిస్తే ఆయన అక్కడ గెలుస్తాడు. ఎందుకంటే మైలవరంలో ఉండే కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. తర్వాత వసంత కృష్ణప్రసాద్ నీతి నీతివంతుడు, నిజాయితీపరుడు, ఆయనకి ఎటువంటి అవినీతి మరక మచ్చలు లేవు. తర్వాత ఆయన రాజకీయ కుటుంబంకి వారసుడు. ఆయన తండ్రి వసంత కృష్ణప్రసాద్ తండ్రి వసంత నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీలో హోంశాఖ మంత్రిగా పనిచేశాడు.
ఇంకా మరి దేవినేని ఉమామహేశ్వరరావు ఏంటి, ఆయన పరిస్థితి ఏం చేయాలని ఆలోచన. దేవినేని ఉమామహేశ్వరరావుకి మూడు రకాలుగా ఆలోచిస్తూ ఉంది పార్టీ. ఒకటి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో భాగమై ప్రస్తుతం ఏలూరు నియో ఏలూరు జిల్లాకు వెళ్ళిన నూజివీడు నియోజకవర్గం, అక్కడుండే ముద్రబోయిన వెంకటేశ్వరరావు వరుసగా రెండుసార్లు ఓటమి చెందాడు. దేవినేని ఉమామహేశ్వరరావుని నూజివీడులో పోటీ చేస్తే నూజివీడులో ఈ పార్టీ అధ్యక్షుడిగా ఎనలేని సేవ చేసిన ఉమా, ఆయనకి అనుచరులు, ఆయనకి బలం, కాపు, కమ్మ, బీసీ సామాజిక వర్గం గట్టిగా ఉంది. అంతకుముందు రామకోటయ్య అని ఆయన వైశ్య సామాజిక వర్గానికి చెందిన చిన్నం రామకోటయ్య కూడా నూజివీడులో విజయం సాధించాడు. అందువల్ల దేవినేని ఉమామహేశ్వరరావు నూజివీడులో సీటు కేటాయిస్తే నూటికి నూరు రూపాయలు విజయం సాధిస్తాడు. అక్కడుండే గ్రామ స్థాయి, మండల స్థాయి అందరితో కూడా పరిచయాలు ఉన్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీలో రెండు గ్రూపులు వర్గాలున్నా దేవినేని ఉమామహేశ్వరరావు అంటే గ్రూపులు ఉండవు. ఇది మొదటి ఆప్షను. రెండవది, దేవినేని ఉమామహేశ్వరరావుని పెనమలూరు నియోజకవర్గంలో పోటీ చేయించి, పెనమలూరు అది చాలా గట్టి నియోజకవర్గం, కంచుకోట. అక్కడ ఉయ్యూరు, కంకిపాడు, పెనమలూరు మూడు మండలాలు ఉన్నాయి. అక్కడే స్థానిక సంస్థల ప్రతినిధిగా ఎమ్మెల్సీగా రెండుసార్లు ప్రాతినిధ్యం వహించిన వైబి రాజేంద్ర ప్రసాద్ కూడా పెనమలూరు నియోజకవర్గానికి చెందినవాడు కావటం విశేషం. ఈ కంచుకోటలో దేవినేని ఉమామహేశ్వరరావు సునాయాసంగా అక్కడుండే జోగి రమేష్ని యాభై వేల ఓట్లతో ఓడిస్తాడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జోగి రమేష్ మైలవరంలో పోటీ చేస్తే ఇరవై ఎనిమిది వేల ఓట్ల ఆధిక్యతతో జోగి రమేష్ని మైలవరంలో ఓడించాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పోటీ పడ్డ ఇద్దరు పెనమలూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున జోగి రమేష్, తెలుగుదేశం పార్టీ తరపున దేవినేని ఉమామహేశ్వరరావు, ఉమామహేశ్వరరావు అక్కడి నుంచి గెలుస్తాడు. ఇక మూడవ ఆలోచన, మూడవ ఆప్షను పార్టీ ఆలోచన, దేవినేని ఉమామహేశ్వరరావు కష్టకాలంలో పార్టీ అధికారంలో లేనప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తొలుత జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శిగా, తదుపరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పార్టీని పోషిస్తూ, పార్టీకి జవసత్వాలు ఇస్తూ, పార్టీని సమన్వయపరుస్తూ రెండు ఇద్దరుండే ఎమ్మెల్యేలను మరి పార్టీ విజయం సాధించే దిశగా ఆ ఆ జిల్లాలో పదమూడు నియోజకవర్గాల్లో విజయం సాధించే విధంగా పార్టీని వృద్ధి చేయటంలో సహకరించాడు. అందువల్ల దేవినేని ఉమామహేశ్వరరావుకి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉండే పదహారు నియోజకవర్గాల్లో గట్టి పట్టు, గట్టి పరిచయాలు, తర్వాత ఏమైనా చిన్న చిన్న అంతర్గత సమస్యలను కూడా పరిష్కరించగలిగే నేర్పరితనం. దేవినేని ఉమామహేశ్వరరావు కూర్చుంటే ఇరు వర్గాలు కూడా ఆయన చెప్పిన మాట వింటారు. అందుకని ఆయన్ని పోటీకి దింపకుండా పదహారు నియోజకవర్గాలను పర్యవేక్షిస్తూ సమన్వయపరుస్తూ పార్టీ అధికారంలోకి రాగానే ఆయన్ని మంత్రివర్గంలో తీసుకుని మళ్ళీ తను నిర్వహించిన నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు ఇచ్చి తరువాత శాసన మండలి సభ్యుడిగా చేద్దామని ఆలోచన. ఇంకా చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయానికి రాలా. కష్టకాలంలో చంద్రబాబు నాయుడు వెంట రాముడికి ఆంజనేయుడు ఎలా ఉంటాడో హనుమంతుడు ఆ విధంగా పనిచేసి ఇష్టం లేకపోయినా కష్టమైనా నష్టమైనా చంద్రబాబు నాయుడు ఆజ్ఞలను శిరసావహించే నాయకుడు దేవినేని ఉమామహేశ్వరరావు. అందువల్ల వాళ్ళ ఇద్దరి మధ్యలో చంద్రబాబు నాయుడు దేవినేని ఉమామహేశ్వరరావు మధ్య ఉండే కెమిస్ట్రీ చాలామందికి అర్థం కాదు. ఆ విధంగా ఆయన యొక్క సేవలను వినియోగించుకోవడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా మనం ఎలా గెలుస్తాం, గెలిచిన తరువాత క్యాబినెట్ కూర్పు గురించి ఆయన ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే కులాల మధ్య సమతుల్యత, జిల్లాల మధ్య సమతుల్యత చాలా ప్రాధాన్యం. ఇప్పుడు మళ్ళీ ఎవరికైతే ఏ శాఖలో అనుభవం ఉందో ఆ శాఖే అప్పచెప్తాడు ఆయన చంద్రబాబు నాయుడు. ఏ శాఖలో నైపుణ్యం గడించి చక్కగా నిర్వహించారో పట్టుందో ఆ శాఖలు అప్పచెప్తారు. ఇప్పుడు నెల్లూరు సిటీ నుంచి నారాయణ విద్యా సంస్థల మాజీ చైర్మన్, వ్యవస్థాపక చైర్మన్ పొంగులేటి నారాయణ గెలుస్తాడు. గెలిచిన తర్వాత మళ్ళీ ఆయన అమరావతి రాజధాని అభివృద్ధికి అలాగే మున్సిపల్ శాఖే అప్పచెప్తారు. అట్లాగే కామినేని శ్రీనివాస్ భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి గెలిస్తే ఆయన వైద్య ఆరోగ్య శాఖలో చక్కగా నిర్వహించాడు, డాక్టరు, మళ్ళీ ఆయనకి అదే ఇస్తారు. అదేవిధంగా నీటిపారుదల శాఖ రాయలసీమలో గాలేరు నగరి, హంద్రీనీవా, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాలు, అక్కడికి వెళ్ళి రాత్రిపూట కాలవగట్ల మీదే బస చేసి పనులు పూర్తి చేయించాడు దేవినేని ఉమామహేశ్వరరావు. అందువల్ల మళ్ళీ ఆయన కాబోయే క్యాబినెట్లో తప్పకుండా దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రిగా ఉంటాడు. ఎమ్మెల్యేగా పోటీ చేసినా, పోటీ చేయకపోయినా, నూజివీడులో పోటీ చేసినా, పెనమలూరులో పోటీ చేసినా ఆయన దేవినేని ఉమామహేశ్వరరావు చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు. ఈ విధంగా మంత్రివర్గాల గురించి ఆలోచించినప్పుడు ఆయనకి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా మత్స్యకారులకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు. ఎవరు ఆలోచించిన విధంగా బెస్త సామాజిక వర్గం, అగ్నికుల క్షత్రియులు దాదాపు అరవై వే అరవై లక్షల ఓట్లు, ఎనభై లక్షల జనాభా ఉన్నారు. అక్కడ శ్రీకాకుళం నుంచి, ఇచ్చాపురం నుంచి తడ వరకు కోస్తా అంతటా కూడా అన్ని నియోజకవర్గాల్లో దాదాపు ముప్పై ఐదు నియోజకవర్గాల్లో విస్తరించి ఉన్న మత్స్యకార సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని కృష్ణా జిల్లాలో ఆ సామాజిక వర్గానికి చెందిన కొల్లు రవీంద్రకు క్యాబినెట్లో స్థానం కల్పించాలి. పైగా కంటిలో నలుసులా ఉండే పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టును ఓడగొట్టి శాసనసభలో ప్రవేశించినందుకు, పైగా ఆయన ఏకైక మత్స్యకార సామాజిక వర్గ ప్రతినిధి కనుక సౌమ్యుడు, చక్కగా పనిచేస్తాడు, లాయరు, విద్యాధికుడు కనుక కృష్ణా జిల్లా తరపున కొల్లు రవీంద్రకి ఇచ్చినప్పుడు అదే మచిలీపట్నం పార్లమెంట్లో ఉండే కొలుసు పార్థసారథిని పెనమలూరు కూడా అదే జిల్లాకు వస్తుంది. అందువల్ల కొలుసు పార్థసారథిని పెనమలూరు కాకుండా నూజివీడుకు పంపటం ద్వారా రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, నూజివీడులో యాదవ సామాజిక వర్గం చాలా అధికంగా ఉన్నారు, పెనమలూరు కంటే కూడా అధికంగా ఉన్నారు. నూజివీడులో కాపు, కమ్మ, యాదవ సామాజిక వర్గం మూడు సామాజిక వర్గాలు ఇతరులు దీవిస్తే సునాయాసంగా కొలుసు పార్థసారథి విజయం సాధిస్తాడు. పైగా ఏలూరు పార్లమెంటుకి తెలుగుదేశం పార్టీ తరపున గోపాల్ యాదవ్ అనే అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. కనుక నూజివీడులో పార్థసారథి ఉండటం వల్ల గోపాల్ యాదవ్ యొక్క విజయం నల్లేరు మీద నడకవుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఏలూరు పార్లమెంటుకి ప్రస్తుతం మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు కుమారుణ్ణి ఏలూరు పార్లమెంట్లో పోటీ చేస్తున్నారు. ఇద్దరు యాదవుల మధ్య పోటీ.
ఇంకో విషయం ఏంటంటే, ఉమ్మడి కృష్ణా జిల్లాకి చంద్రబాబు నాయుడు మనస్సులో ఇద్దరు మంత్రులు ఉన్నారు ఆల్రెడీ. ఒకరు కొల్లు రవీంద్ర, రెండు దేవినేని ఉమామహేశ్వరరావు. కనుక కొలుసు పార్థసారథిని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వెళ్ళిపోయిన ఏలూరు జిల్లాకి వెళ్ళి నూజివీడు, కైకలూరు. అందువల్ల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధిగా మంత్రివర్గంలో కొలుసు పార్థసారథి యాదవ సామాజిక వర్గం, ఆయన మనసులో మరొక అభ్యర్థి ఆచంట నుంచి పోటీ చేసి గెలవబోయే పితాని సత్యనారాయణ. పితాని సత్యనారాయణ వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశాడు, సీనియర్. ఏ విధంగా అయితే మత్స్యకార సామాజిక వర్గాన్ని గౌరవిస్తాడో, శెట్టిబలిజ సామాజిక వర్గానికి సముచిత స్థానం, న్యాయం, వాళ్ళకి మంత్రివర్గంలో స్థానం. కనుక కృష్ణా జిల్లాలో రెండు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు, ఒకటి కొలుసు పార్థసారథి మంత్రి, ఇంకోటి పితాని సత్యనారాయణ, ఇద్దరు బీసీలే. మరి భారతీయ జనతా పార్టీ తరపున వెళ్ళే ఇద్దరు ప్రతినిధుల్లో కామినేని శ్రీనివాస్, ఈయన కూడా కైకలూరు నియోజకవర్గం ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన, ప్రస్తుతం ఏలూరు జిల్లాకు వెళ్ళింది. ఆయన రెండు జిల్లాలకు ప్రతినిధిగా ఉంటాడు, అటు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, లేదు ఉమ్మడి కృష్ణా జిల్లా. ఆ విధంగా కొలుసు పార్థసారథిని పెనమలూరు కాకుండా నూజివీడులో పోటీ చేయించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆయనని గౌరవించే విధంగా మంత్రివర్గంలో ఎవరెవరిని పెట్టుకోవాలనే ఆలోచన ఆ బీ ఫార్మ్ ఇచ్చేటప్పుడే ఆలోచిస్తాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఆయన అనుభవం, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం, కులాల పట్ల అవగాహన, ప్రాంతాలు నియోజకవర్గాల పట్ల అవగాహన. కనుక కథ సుఖాంతం. మరి అక్కడ పెనమలూరు నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉండి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన బోడే ప్రసాద్ పరిస్థితి ఏంటి అంటే, బోడే ప్రసాద్కి ఎమ్మెల్సీ సీటు గ్యారంటీ. ఆయన ఖచ్చితంగా మొదటి ఎమ్మెల్సీ వస్తే అది స్థానిక సంస్థల ఎన్నికనా, ఎమ్మెల్యే ఎన్నికనా, గవర్నర్ కోటానా, ఏ విధంగా అయినా బోడే ప్రసాద్ శాసన మండలిలో ప్రవేశిస్తాడు. ఈయన శాసన మండలిలో ప్రవేశించిన, ఒకవేళ దేవినేని ఉమామహేశ్వరరావు శాసన మండలిలో ప్రవేశించిన వాళ్ళేమి నిరాశపడవలసిన అవసరం లేదు. వాళ్ళ కోసం ఒక రెండు కొత్త నియోజకవర్గాలు, మచిలీపట్నంలో రెండు కొత్త నియోజకవర్గాలు, విజయవాడ పార్లమెంట్లో మరో రెండు కొత్త నియోజకవర్గాలు రెండు వేల ఏడు సంవత్సరంలో ఆవిర్భవించబోతున్నాయి. ప్రస్తుత పేర్లతో ఉన్న నియోజకవర్గాల ఎన్నికలు ఇదే ఆఖరి ఎన్నిక.
ఇరవై ఇరవై నాలుగు తరువాత నియోజకవర్గాల పేర్లు మారుతాయి, భౌగోళిక సరిహద్దులు మారుతాయి, మండలాలు మారుతాయి, మున్సిపాలిటీలో డివిజన్లు, అలాగే వార్డులు అన్నీ మారుతాయి. ఇరవై ఇరవై ఏడు నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న నూట డెబ్భై ఐదు అసెంబ్లీ స్థానాలు రెండు వందల ఇరవై ఐదుకు పెరగబోతున్నాయి. ప్రతి లోక్సభ పరిధిలో రెండు నియోజకవర్గాలు కొత్తగా ఏర్పడుతున్నాయి. ఆ కొత్తగా ఏర్పడిన నియోజకవర్గం ఒకటి బోడే ప్రసాద్కు లభిస్తుంది. విజయవాడ పార్లమెంట్లో కొత్తగా ఏర్పడే మరో నియోజకవర్గం దేవినేని ఉమామహేశ్వరరావుకు రిజర్వ్ అవుతుంది. అయితే విశేషం ఏంటంటే ఇరవై తొమ్మిదిలో మూడో వంతు స్థానాలు మహిళలకు రిజర్వేషన్ చేయ చేయటం జరిగింది. మహిళలకు రిజర్వేషన్ చేసినా అక్కడుండే రాజకీయ నాయకుడు, అక్కడుండే ఎమ్మెల్యే కుటుంబంలో వారికి ఇస్తారు. భార్యక, కుమార్తెక, కోడలక, ఈ విధంగా ఆ రాజకీయ నాయకుడు కోరుకున్న విధంగా ఆ కుటుంబంలోనే మహిళా రిజర్వేషన్ అమలవుతుంది. ఒకవేళ దేవినేని ఉమామహేశ్వరరావు ఆయన చేపట్టిన నియోజకవర్గం మహిళా రిజర్వేషన్ ఉంటే ఆయన భార్య అవుతుంది. ఆ విధంగా భార్యలు, కుమార్తెలు కూడా పోటీ చేసినా రాజకీయం నడిపేది మాత్రం వీళ్ళే అవుతారు. ఆ విధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో చంద్రబాబు నాయుడు పదహారు నియోజకవర్గాలను, రెండు లోక్సభ సీట్లను కైవసం చేసుకుని రాజధానికి అత్యంత సమీపంలో ఉన్న ఒక పక్క కృష్ణా జిల్లా పదహారు నియోజకవర్గాలు, మరోపక్క గుంటూరు జిల్లా పదిహేడు నియోజకవర్గాలు, ఈ ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సిపి గెలవకుండా ఇక్కడుండే లోక్సభ సీట్లు గుంటూరులో ఉండే రెండు, కృష్ణాలో ఉండే రెండు, ఈ నాలుగు కూడా కైవసం చేసుకోవాలనే దృఢ సంకల్పంతో కష్టకాలంలో పార్టీ కోసం కృషి చేసిన వారిని వదిలిపెట్టకుండా పార్టీ అధికారంలోకి రాగానే యాభై ఎమ్మెల్సీ సీట్లు ఉన్నాయి. యాభైలో నలభై ఐదు సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పంచుకోబోతున్నాయి. అధికారం వచ్చిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా స్పష్టం ఇచ్చాడు. మా నాయకులకు మాకు మూడో వంతు ముప్పై మూడు శాతం కార్పొరేషన్లు, కార్పొరేషన్లో డైరెక్టర్లు, చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అన్ని నామినేటెడ్ పదవులు.
పోటీలో ఉండే పదవులు కూడా స్థానిక సంస్థల్లో కూడా మూడవ వంతు మాకు కేటాయించమని అడిగితే చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు. అలాగే రేపు బీజేపీ రంగంలో దిగి మరి మీరు మూడో వంతు జ జనసేనకి ఇస్తున్నారు, మాకు పది శాతం ఇవ్వండి అంటే పది శాతం సీట్లు అన్ని గ్రామం నుంచి పట్టణం వరకు అన్నిట్లో, చివరికి పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కార్పొరేషన్లో వేసే డైరెక్టర్లతో సహా అధికారంలో మూడు పార్టీలు భాగస్వామ్యం అయ్యే విధంగా జనసేన అధినేత చంద్రబాబు నాయుడు చర్చించుకోవటం అనేది విశేషం. ఈ రోజున వల్లభనేని బాలశౌరి కమ్మ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కొలుసు పార్థసారథి యాదవ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి పెనమలూరు నుంచి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వసంత కృష్ణప్రసాద్ ఈ జిల్లాలో నిష్క్రమించటం, తర్వాత ఈ మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన ప్రతినిధి వైఎస్ఆర్సిపి పార్టీకి లేడు. కొల్లు రవీంద్ర తెలుగుదేశం పార్టీకి చాలా కలిసొచ్చే అంశం. యాదవులు ఉమ్మడి కృష్ణా జిల్లాలో నాలుగు లక్షల ఓట్లున్నారు. అంత బలమైన నాయకుడు కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్సిపి పార్టీకి లేరు. కాపు సామాజిక వర్గం ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారో అదే విధంగా మద్దతు ఇవ్వటం ద్వారా మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి రావాలని కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు వీళ్ళ సామాజిక వర్గాలన్నీ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన అధికారంలోకి రావాలని, ఆ పార్టీ గణనీయంగా సీట్లు సాధించాలనే సంకల్పంతో కాపు సామాజిక వర్గం ఏ రాజకీయ పార్టీకి మద్దతిస్తే ఆ రాజకీయ పార్టీనే విజయం సాధిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో కాపు సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించారు, అతను ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని కాపు సామాజిక వర్గం, రాయలసీమలో ఉండే బలిజ సామాజిక వర్గం ఆశీర్వదించడం ద్వారా తెలుగుదేశం, జనసేన అధికారంలోకి రావడం తథ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు.